పదహైదు రోజుల ముందు కర్నూలు పట్టణంలో మహాగర్జనను ప్రారంభించాము. ఆ గర్జనలో మంచి స్పందన వచ్చింది. చాలామంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలిపాము. అదేవిధంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదోని పట్టణంలో ఇదే స్కూల్ గ్రౌండ్ మన ముస్లిం మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహించుటకు అందరూ పెద్దల సమక్షంలో పూనుకున్నాము. ఈ మహాగర్జన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అణగారిపోతున్న మైనార్టీ సోదరుల యొక్క జీవితాల గురించి, అదేవిధంగా పేదరికంలో సతమతమవుతున్న ముస్లిం సోదరుల గురించి, వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఎన్నో వేల ఎకరాలు అక్రమకాంతమైపోతున్నాయి, వాటి గురించి, అదేవిధంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ నాయకుడు వచ్చినా మైనార్టీలకు చెందవలసిన లబ్ధి పొందవలసిన ఎలాంటి బెనిఫిట్స్ కూడా వాళ్ళకి దక్కటం లేదు. ఆ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి చేర్పించడం కోసం ఒక వారధిలాగా మైనార్టీ ప్రొటెక్షన్ రైట్స్ ఫోరం అనే ఒక సంస్థ పేరుతో మేము సంస్థని స్థాపించాము. ఆ సంస్థ ద్వారానే గర్జన చేసుకుంటూ పోతున్నాము. ఈ కర్నూలు జిల్లాలోనే ముఖ్యంగా ప్రారంభించడానికి కారణం ఏమంటే దాదాపు ముప్పై వేల ఎకరాల వక్ఫ్ ఆస్తులు ఈ కర్నూలు జిల్లాలోనే ఉన్నాయి. ఈ కర్నూలు జిల్లాలో మొదటి స్థానము కర్నూలు అయితే రెండో స్థానంలో ఆదోని ఉంది. ఈ ఆదోనిలో కూడా కొన్ని వందల కోట్ల ఆస్తులు అక్రమకాంతులు అయిపోయినాయి. వాటి గురించి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఇరవై తొమ్మిదవ తారీఖు ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ ఈ గర్జనకి పాల్గొని మన ఆస్తులు మన హక్కులు కాపాడుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరవ్వండి. ఆ సమావేశంలో హాత్ హాత్ మిలాయింగే కదం కదం బడాయింగే అనే నినాదంతో సమావేశం ఏర్పాటు చేశాము. ఈ మీడియా ద్వారా మీ అందరికీ ఇదే ఆహ్వానం ఇస్తున్నాము. తప్పకుండా హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి, తేదీ గురువారం సాయంత్రం ఐదు గంటలకి ముస్లిం మహాగర్జన ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు గర్జనలో పాల్గొని మన గర్జన మన నినాదం ప్రపంచానికి వినిపించే విధంగా రాబోయే కొత్త నూతన పార్టీలు గవర్నమెంట్లు ఏమన్నా ఉన్నాయి మా నినాదాలు వినిపించాలా, మన నినాదాలు మేనిఫెస్టోలో పెట్టాలనేదే మన నినాదం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
మీ పేరు?
షేక్ మహబూబ్ బాషా.
అన్న, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇది ఎలాంటి రాజకీయ వేదిక కాదు. ఇది కేవలము ఒక ముస్లిం అంటూనే నవాబ్ అంటారు, కానీ మా కడుపు చూస్తే ఒక పూట తిని బ్రతికే వాళ్ళు ఎవరైతే ఉన్నారు ఈ సమాజంలో అంటే కేవలం ముస్లిమ్సే. మేము దళితులకున్న అధ్వానంగా బ్రతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ముస్లిం జాతి. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, సచార్ కమిషన్ కానివ్వండి, రంగనాథ్ మిశ్రా కమిషన్ కానివ్వండి, వాళ్ళ విధే వాళ్ళ వాళ్ళ రిపోర్ట్లో చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పినారు. ఈరోజు దళితుల కన్నా అధ్వానంగా బ్రతుకుతున్నారంటే ముస్లిమ్సే. ఒక నాలాంటి ముస్లిం వ్యక్తి స్కార్పియోలో తిరిగితే మా సమాజంలో అందరూ ధనికులు కాలేరు. అది అందరూ ఈరోజు మా మైనార్టీస్ అంటే ఊదులు గడ్లు చేస్తున్నారు, ఈరోజు బండ్లు ఎక్కుతున్నారు, ఈరోజు హమాలీలు పని చేస్తున్నారు, ఈరోజు టీ బంకులు పెడుతున్నారు అంటే అది కేవలం ముస్లిం సమాజమే. అలాంటి ముస్లిం సమాజం ఆకలి కేకలు ఈరోజు లేవఎత్తినికి ఒక వేదికని ఏర్పటించిన మన మైనార్టీ హక్కుల మహాగర్జన వ్యవస్థాపకుడు మహబూబ్ బాషా గారు ఈరోజు వచ్చి ఈరోజు ఆదోనిలో ఒక మహాగర్జన పెట్టాలి. ఈరోజు జామియా మస్జిద్ గ్రౌండ్లో ఇరవై తొమ్మిదో తారీఖు జుమేరాత్ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి వేదిక స్టార్ట్ అవుతుంది. మగ్రిబ్ నమాజ్లో అందరూ మగ్రిబ్ నమాజ్ పోయి మరి వెంటనే వచ్చి ఆ గర్జన రెండు మాటలు విని మేము మా జీవితాలు బాగుపడాలంటే మేము రాజకీయ చైతన్యం రావాలి. మనం కేవలం రోడ్ల మీద స్లోగన్స్ కొడితే మా జాతి బాగుపడదు. మా జాతి వాయిస్ అసెంబ్లీకి పోవాలంటే మేము రాజకీయంలో చైతన్యవంతులు కావాలి. సో ఆ మంచి వినాదంతో అన్న మహబూబ్ షా మహబూబ్ బాషా గారు వచ్చినారు కాబట్టి మేమందరూ మా ఆదోని ముస్లిం సోదరులందరూ వాళ్ళు వాక్యాలు వినేకి జుమేరాత్ రోజు ఖచ్చితంగా జామియా మసీద్ గ్రౌండ్లో వచ్చి వాళ్ళ మంచి ఏదైతే వాళ్ళు భాష ఇస్తారో ఆ భాష విని మేమందరూ చైతన్యవంతులు కావాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.